మీ ప్రేమ చూస్తుంటే ఇక్కడే ఉండిపోవాలంది. ఏంటి ప్రేమ, ఏంటి ఉత్సాహం? అదే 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 ఉత్సాహం చెప్పాను కదా బాబు. తమ్ముడు, అరే బాబు, అక్క, చెల్లి, మొత్తం మొత్తం వచ్చారు. ఎవరికి? మా సినిమాకి. ఇదే ఉత్సాహంతో రావాలండి, ఓటు వేయాలి, చాలా ముఖ్యం. మీ భవిష్యత్తు బాగాలంటే మే థర్టీన్త్ నాడు ఓటు వేయాలి. అది మీ హక్కు, మీ బాధ్యత. మీ బాధ్యత మామూలు కాదు. మీ భవిష్యత్తు బాగుందంటే వెళ్ళి వేయాలి ఓటు. వేస్తారు కదా, కమలానికి వేస్తారు, సినిమాకి వేస్తారు. Vote for Kamineni Srinivas. మామూలు కాదు మా సినిమా. ఒక్క నిమిషం పిలిస్తే ప్రాబ్లం ఉంటే పక్కనే ఉంటారు. ఏ ప్రాబ్లం ఉన్నా నాకు దశాబ్దంగా సాల్వ్ చేశారు. మీ దగ్గర ఉంటారు, మీ తోడుగా ఉంటారు, మీ అండగా ఉంటారు. మీ అందరి ఓటు మే థర్టీన్ కమలానికే, మా సినిమాకి. నాకు నిజంగా చాలా ఆనందం మిమ్మల్ని అందరినీ చూడటానికి. ఇంతసేపు ఇక్కడ వెయిట్ చేశారు, చాలా చాలా సంతోషం. ఏం సినిమా బాగున్నారు అందరూ? భోజనం లేకుండా ఇక్కడే ఉన్నారు. ఇంటికెళ్ళి బాగా భోజనం చేయండి. బాగా భోజనం చేసి పడుకొని గుర్తు పెట్టుకోండి, మే థర్టీన్త్ అందరూ గుర్తు పెట్టుకోండి అందరూ. Thank you, thank you very much. అరే రే రే రే, ఈ సౌండ్ ఏంటమ్మా? వచ్చాడు ఈ పొంగినేని ప్రసాద్ వచ్చాడు, ఈ గణేష్, ఈ లక్ష్మి, ఈ తులసి, ఈ చంటి. అప్పుడు సినిమాల్లో, కానీ ఇప్పుడు చాలా ముఖ్యం మీ ఓటు కమల.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం day twenty four by seven news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.